Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫినాన్షియల్‌గా అంటే అప్పులు అలాంటివి గట్టిగా
చాలా అయిపోయిండే, చాలా అయింది. ఇల్లు పోగొట్టుకునే సిచ్యువేషన్కి వచ్చింది. మమ్మీ డాడీ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు చాలా. ఇప్పటికీ మామ్ డాడీ వీళ్ళకి ఎంత స్టేబుల్ ఉన్నా ఇప్పుడు డాడీ చనిపోయారు లాస్ట్ ఇయర్ రీసెంట్లీ. డాడీకి ఒక టెన్షన్ ఉండేది నాది, అయ్యో ఏంది ఇలా అయిపోయింది అని. బట్ నేనేందంటే బతకడానికి చిన్నదా పెద్దదా పని అని ఏం లేదు. ఒకళ్ళు ముందు చేసి ఆపే కంటే ఆ చిన్న పనైనా పెద్ద పనైనా చేసి మన శక్తితో తినిపించుకోవాలి. మేము ఇచ్చాం నీకు ఇలాంటివి వద్దు అని నేను చేసి ఆపేదాన్ని కాదు. అప్పుడు మమ్మీ డాడీ ఎంత చేసినా కానీ నా పిల్లల కోసం నేను శానిటైజర్ మాస్క్ కూడా అమ్మానంటే ఆలోచించాను.
కానీ ఒక్కసారి మీకు భయమేసిందా? అంటే ఏదైనా ఒక మూమెంట్‌లో ముగ్గురు పిల్లలున్నారు ఇంట్లో. సో, హస్బెండ్‌కి జాబ్ పోయింది. మీరు మీ దగ్గర ఏమీ లేదు. ఆహ్, ఇల్లు కూడా పోయే సిట్యుయేషన్‌లో ఉండింది. సో, ఇలాంటివి చూసినప్పుడు భయమనేది ఏమన్నా ఉండిందా?
భయము అని అంటే ఒక టైం అంటే నాకు నా మీద కాన్ఫిడెంట్ ఎక్కువ.
ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా గాని సడెన్‌గా మనకేంటంటే నైట్ పడుకున్న టైంలో పిల్లలు గుర్తొస్తారు. వాళ్ళ ఫేసెసే కనపడతాయి.
ఏమంటాము like see I never like to go to foreign.
హ్మ్.
మాకు మా మమ్మీ డాడీ చాలా అటాచ్.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆల్రెడీ నా వల్ల two three times foreign trips నేను ఆపేసాను మా హస్బెండ్కి, ఎందుకంటే నేను వదిలి రాలేను మమ్మీ డాడీకి అని.
హ్మ్.
కానీ ఒక సిచ్యువేషన్ ఎలా అంటే నీ వల్ల నేను అన్నీ వదిలేసుకుంటున్నా అనే మూమెంట్ కూడా మనకు రావద్దు కాబట్టి ఆ టైంలో నేను ఏం అనలేకపోయాను. ఆ టైంలో నేను అనకపోవడం, దాంట్లో ఆయన ఇది జాబ్ వదిలి ఫారెన్కి ట్రై చేయడం, like visa everything has been come. ఏప్రిల్లో వెళ్ళే వాళ్ళం, ఫిబ్రవరి నుంచి మనకి లాక్డౌన్ వచ్చేసింది. సో అది మొత్తం ట్రాన్స్ అయిపోయింది. వస్తాయి అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. వద్దు అంటే ట్రై చేసావు చూడు, మంచిగా ఉన్న జాబులు అయితే సింపుల్ మంచి హ్యాపీ లైఫ్ ఉండే. We cannot get back. లైఫ్లో ఎంతోమంది వెళ్ళిపోయింది కోవిడ్లో. ఈ దీంట్లో నాకు ఇది ఒక డిఫరెంట్ లైఫ్ ఏంటంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకవేళ నాకు జాబ్ పోకపోయి ఉంటే నేను ఇంకా హౌస్ వైఫే ఉండేదాన్ని. What is Suhasini Pandyam ప్రపంచానికి తెలిసేది కాదేమో.
Not about you. నేను చాలా మంది దగ్గర ఇలాంటి సిట్యుయేషన్స్ విన్నాను. కోవిడ్‌లో మ్యారీడ్ లేడీస్ చాలామంది హై ప్రొఫైల్ ఉండి సడెన్‌గా అంటే ఓ బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అనేది విన్నారా మీరు?
Yes yes yes
అది చాలా మంది లైఫ్స్‌లో జరిగింది. అంటే సిట్యుయేషన్ ఎలా డిమాండ్ చేస్తదంటే ఆ టైంలో లైక్ మంచి ఒక టూ లాక్స్ సాలరీ వచ్చే హస్బెండ్‌కి సడెన్‌గా జాబ్ పోతే ఆ ఇంటి ఈఎంఐ
సేమ్ సిచ్యువేషన్.
ఆ ఇంటి ఈఎంఐ పే చేసుకోవాలి. ఆ కార్ ఈఎంఐ పే చేసుకోవాలి. వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీ పే చేసుకోవాలి.
కళ్ళ ముందు కార్ తీసుకుపోయే సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. కానీ నేను ఎంత ఓట్ పంపడంటే డాడీ అని ఏడ్చాను కానీ మమ్మీ డాడీ కార్ తెచ్చి ఇంటి ముంగురు పెట్టేశారు. That is my parents. ఎంతో ఇష్టంతో ఇల్లు కట్టించుకున్నా ఉంది, కానీ how many times you will take?
స్ట్రెంత్ ఉంది మీకు వెనక. Yes. Yes. How many times?
You should have that self respect also.
Marriage once marriage అయిన తర్వాత ప్రతిసారి మీరు అడగలేరు కదా!
డెఫినెట్లీ. ఇల్లు ఎంతో ఇష్టంతో కట్టించుకున్నాను. డాడీ చనిపోగానే పోయింది.
ఇప్పుడు ఇల్లు లేదా?
లేదు, స్ట్రగుల్ చేస్తున్నా నేను. And I have that confident that I will take.
No, still మీరు స్ట్రగుల్ చేస్తున్నారా?
Yeah, obviously I'm doing, I'm struggling, but I'm very happy. I'm earning everything for my own bread and butter, not with someone help or sympathies వద్దు నాకు.
హ్మ్.
నా టాలెంట్ నచ్చితే రండి.
హ్మ్.
And I'm really first time pageant ఇప్పేటప్పుడు ఆలోచించాను, బెటర్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి, ఎందుకంటే నేను వెళ్ళిన ప్యాజెంట్స్లలో నాకేం ఆపర్చునిటీస్ రాలేదు. Whatever today Suhasini Panyam, it is I builded my own platform. దాని తర్వాత పబ్లిక్లో నోటెడ్ అయినది నా కష్టాజీతంతో Misses India ఇవన్నీ. దాని తర్వాత కంపెనీ లాంచ్ చేసినా కూడా ఎలా ఆపర్చునిటీస్ ఇండస్ట్రీ అని నా అంటారు కదా, ఎవ్రీ స్ట్రగుల్కి ఎప్పుడు ఏ గేట్వేస్ ఎలా ఓపెన్ అవుతాయో. నా like you know I'm getting very nice talents. Even I'm meeting with the people who are like you know they are asking me, మీ దగ్గర న్యూ ఫేజెస్ ఉన్నారా, హీరోయిన్స్, న్యూ టాలెంట్స్ అబ్బాయిలు ఉన్నారా?
నో నో ఇదంతా ఒక అంటే ఈ డిస్కషన్ మీరు యాక్చువల్‌గా మధ్య మధ్యలో తీసుకొస్తున్నారు కానీ నాకు ఇది ఒక చిన్న డౌట్ ఉండింది. లైక్ అంటే నేను మీ ఇన్స్టా చూసినప్పుడు నాకు అర్థమైంది, you are doing something కదా, అంటే ఆహ్, ఏదో ఒక ఒకటి ఏదో రన్ చేస్తున్నారు కదా మీరు, some platform you are doing. అంటే దాంట్లో రిక్రూట్మెంట్స్ అట్లా ఉంటాయా ఏంటి?
It's not like software requirements కాదు, నాది బ్యూటీ ప్యాజెంట్. ప్యాజెంట్ అంటే Miss India, Mister India, Missus India.
Okay.
Aishwarya Rai తెలిసింది మీకు, తను ఎలా మనకు పరిచయం, Miss India, Sushmita Sen Miss India. ఆ కంపెనీ నాకుంది.
Okay.
I have that company and two seasons నేను నేషనల్ లెవెల్గా చేశాను, బాగా చేశాను.
అది ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
ట్వంటీ త్రీలోనే.
Two thousand twenty three last year start చేశారు.
twenty three ఫిబ్రవరిలో ఒక షో చేశాను, ఆగస్ట్లో ఇంకో షో చేశాను.
ఎలా ఉందే మొత్తం అంతా ఒక బర్డెన్‌లో ఉన్నారు. But again you started some new business. ఏంటి ఆ ధైర్యం?
ధైర్యం అంటే ఇప్పుడు ఇలా ప్రాబ్లం ఉంది అని వెయిట్ చేస్తే ఎవరు వచ్చి దేవుడు వస్తాడా మనకి హెల్ప్ చేయడానికి?
హ్మ్.
కాదు కదా. He given us life. Entry exit రెండు ప్రిపేర్ అయిపోయినాయి మనకి. ఎగ్జిట్ ఎప్పుడు వస్తుందో ఇంకా తెలియదు నాకు తెలియదు. ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎగ్జిట్ రావచ్చు, సిక్స్టీకి రావచ్చు, ఎగ్జిట్ ఎప్పుడైనా రావచ్చు. సో ఎగ్జిట్లో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ కోవిడ్.
హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ లేని ఎగ్జిట్స్ కూడా అయిపోయినాయి అందరు. సో నేనేమనుకుంటా అంటే ఆయన ఇచ్చాడు. ఒక్కొక్కసారి కూర్చొని బాధపడి ఏడుస్తాను, ఏంది లైఫ్ ఒకటేసారి డిస్ట్రాయ్ అయిపోయింది, డాడీ లేడు, ఈయన జాబ్ వదిలాడు, ఇవన్నీ వస్తుంటాయి ఒక్కొక్కసారి. మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేబీ నా గుర్తింపు రావడానికి నాకు దేవుడు ఆపర్చునిటీ ఇచ్చాడేమో, ఇలా నేను let down కావద్దు నాది నేనని I feel లో. ఎందుకంటే ఆ టైంలో ఏది ప్రాబ్లం ఉన్నా I used to go and hug mom and dad.
హ్మ్.
Daddy ఎలా అంటే ఇలా చేయబెట్టేసి నేనున్నాగా. మమ్మీ ఎలా అంటే చూపించదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ చేసేది మమ్మీ.
<chuckles> హ్మ్.
మమ్మీ ఏంటంటే మేము సెన్సిటివ్ ఉండదు. మేము ముగ్గురం, నేను, నా బ్రదర్, నా సిస్టర్, మేము సెన్సిటివ్గా పెరిగాం. We don't hurt anyone, neither we don't take also. ఎవరైనా గట్టిగా మాట్లాడినా మాకు టీయర్స్ ఫస్ట్ వచ్చేస్తాయి. అలా పెంచేస్తారు. ఇట్లా రూడ్గా ఏంది నువ్వు అని గట్టి టోన్ కూడా మేము మాట్లాడము. కానీ వన్స్ డాడీ పోయినాక ఒక ఫ్యామిలీ ఇల్లు కూలిపోతుంది అంటారు కదా, కొలాప్స్, ఏం అర్థం కాని సిచ్యువేషన్. కానీ అందరు డాడీ పోయినాక చేంజ్ అయ్యారు, నేను బ్రోకెన్ హార్ట్ అయిపోయా.
అవునా?
యా,
బ్రోకెన్ హార్ట్ ఎలా అయిపోయారు?
బ్రోకెన్ హార్ట్ అంటే I don't have feelings. ఇప్పుడు అలా అయిపోయాను. లైఫ్ ఇది. ఎంతోమంది ఇంట్లో
అంటే అంతకుముందు ఎమోషనల్‌గా మాట్లాడుకున్న ఆహ్, ఆలోచించే మీరు సడెన్‌గా ప్రాక్టికల్ అయిపోయారనుకోవచ్చా?
చిన్న లైఫ్, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఉన్నన్ని రోజులు ఏదైనా చేయాలంటే చేయండి, సాధించండి, తప్పేం లేదు. నువ్వు చేస్తున్న ప్లాట్ఫామ్లో నీకేం రావట్లేదు, ఇంకా ట్రై చేయి, ఇంకా కాలేదు అంటే ఇది నీకు కరెక్ట్ కాదు, నెక్స్ట్ వేరే ఏదో రాసుంది. So I'm not I'm into multiple things. I'm not only into pageant, I do real estates.
What realistic?
Real estates.
Okay.
Have direct contacts with the buyers, land owners. I do that also.
హ్మ్.
And I write stories.
హ్మ్.
Yeah, I have very good stories in my hands.
అంటే ఏదైనా అంటే లైక్ జనరల్‌గా ఇప్పుడు మీలా ఉన్న అమ్మాయిలు ఎవరైనా గానీ ఎలా అంటే ఏదైనా ఆఫర్స్ వచ్చినప్పుడు they will go అనమాట. బట్ మీరేంటంటే ఏదైనా చేయడానికి చూస్తున్నారా?
కొంచెం ఓవర్ థింకింగ్ అని కూడా అనుకోవచ్చు మీరు. మూవీ హిట్ అయితే నేను హిట్, ఒకవేళ సెలబ్రిటీగా నేను ఒకవేళ వస్తే ఇన్ కేస్, ఒకవేళ మూవీలో ఏదైనా నాది నచ్చకపోయినా ఫ్లాప్ అయినా నా కెరియర్ అక్కడే ఎండ్.
నో. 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 మీరు చెప్పేది యాక్టింగ్ కోసమా? మేకింగ్ కోసమా?
లే, రెండు చెప్తున్నాను. సో నేనేం ఒక్కటే ఆలోచించాను, యాక్టింగ్ చేయాలన్నా మేకింగ్ చేయాలా. మేకింగ్ చేయాలంటే నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెట్టి, అందరూ ఏమంటారు రైటింగ్ రైటర్ అలాగో డైరెక్టర్ అంటారు. రైటర్ రాసేటప్పుడే విజువలైజ్ చేసుకుని స్టోరీ రాస్తారు. సో అలా విజువలైజ్ చేసుకుని నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా నేను ఒకటే అనుకున్నాను, ఇండస్ట్రీలో దిగితే ఒక డైరెక్టర్గా దిగుతాను, not as not at actor. వాళ్ళు గుడ్ ఆపర్చునిటీస్ పెద్ద బ్యానర్స్ ఏమైనా వస్తే డెఫినెట్లీ I will choose. ఎందుకంటే అది ఆ దారి కూడా నా దగ్గరకు వస్తుందేమో. మిసెస్ ఇండియాగా వచ్చాను, ప్యాజెంట్ డైరెక్టర్గా నా ఒక ప్లాట్ఫామ్ చేసేసుకున్నాను. దాని తర్వాత డాడీ చనిపోయే ముందు టూ త్రీ డీల్స్కి నాకు real estates, I don't have single idea about real estates. Daddy ఇంట్లో ఎంతోమంది వచ్చేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. మేము మేము లోపల కూర్చునే వాళ్ళం, ఎందుకంటే deals I don't even idea. ఆ టైంలో డాడీ కొంత సిక్ అయ్యే టైంలో ఇట్లా డీల్కి వెళ్ళాలి, నన్ను తీసుకెళ్ళి బయట అంటే టూ త్రీ టైమ్స్ జర్నీ చేశాను డాడీతో.
కానీ ఆహ్, డాడీ, డాడీ, డాడీ వచ్చిన అంటే వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి ఒక హండ్రెడ్ టైమ్స్ చెప్పారు ఈ టెన్ మినిట్స్‌లో. కంప్లీట్‌గా డాడీతోనే మొత్తం అటాచ్‌మెంట్ ఉంటుందనుకుంటా.
ఆల్వేస్ is అండి.
డాడీ మమ్మీ ఇద్దరు ప్రాణం, తర్వాతే పిల్లలు, హస్బెండ్, ఫస్ట్ వాళ్ళే.
పాపం మీ హస్బెండ్ ఇంటర్వ్యూ చూస్తే ఫీల్ అవుతారేమో. డాడీ, మమ్మీ తర్వాత పిల్లలు, తర్వాత హస్బెండ్.
లేదు లేదు, పెళ్లి చూపులో కూడా don't expect anything, first వీలే నా లైఫ్ అని చెప్పాను. సో ఆయనకు తెలుసు, నేను even he never been like, చెప్పాను కదా చాలా అటాచ్డ్.
అవునా?
ఇప్పుడు నాకంటే ఎక్కువ మమ్మీ వాళ్ళకి ఆయననే అటాచ్. నేనే షాక్ అయితే ఇంట్లో ఒక్కొక్కసారి లేకపోతే అత్తయ్య మేమందరం పార్టీ చేసుకుంటున్నాం అని చెప్పేస్తారు.
హ్మ్. <chuckles>
చిల్లు ఉంటారు అసలు. మాకు అట్లా అంటే చెల్లి హస్బెండ్, అన్నయ్య వైఫ్ అట్లా, అన్నయ్య వైఫ్ మేమందరం సేమ్ ఉంటాం. We we have like own siblings, we chill.
హ్మ్.
ఇది నాది అనట్లేదు, అందరిదే. అన్నయ్య పిల్లలు ఒక్కొక్కసారి అత్త అంటారు, అమ్మ అంటారు. నాకు ఏదన్నా నా డాటర్ ఏమైనా కావాలన్నా నన్ను నా హస్బెండ్ కంటే మేము సీదా మామయ్య నాకు ఇది కావాలి, నేను ఎప్పుడు వెళ్తున్నావు బయటికి లండన్ ఇవన్నీ అన్నయ్య ఇంటర్నేషనల్స్ తిరుగుతుంటారు కదా, మళ్ళీ ఏదైనా కావాలంటే సీదా వాళ్ళ అమ్మమ్మ కాల్ చేస్తుంది. అది ఇంటికి వచ్చారు నాకు తెలియదు ఇదేంది అని అంట. నాకు నచ్చింది అమ్మమ్మని అడిగాను, అలా అడగొద్దు అట్లా ఏం లేదు. మా అన్నయ్య కూడా ఒకటే అంటాడు, first she my daughter then my daughters.
Who మీరా?
చెల్లె పిల్లలు, మా నా కూతురు, మన ఇంటి ఫస్ట్ ఆడపిల్ల, అది నా కూతురు ఫస్ట్.
ఓకే.
నాకు కూడా ఏం లేదు, ఇప్పుడు నేను నా పిల్లలకి డ్రెస్ కొంటా అట్లా పార్షాలిటీస్ లేవు. ఒకవేళ పొరపాటున నా పిల్లలకి ఏదైనా కొనటానికి వెళ్తే అన్నయ్య పిల్లలకి చెల్లె పిల్లలకి తీసేసుకుంటా, చెల్లె కూడా అంతే. So whatever shopping we do పిల్లలందరూ కలిపి.
ఓకే.
ఒక్క బేబీ ఏడిచినా మమ్మీ తట్టుకోదు, మేము తట్టుకోలేం. పొరపాటున మిస్టేక్ చేసామంటే ఆ రోజు అంత ఉంటుంది చూడు బ్యాండ్ బజా బరాత్ మమ్మీతో.
<chuckles>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.